ఈ హాస్పిటల్కి వచ్చి నాలుగు రోజులు అవుతుంది.
ఉమ్,
ఈరోజే ఫైనల్ డే అండి. ఈరోజు డిశ్చార్జ్ అయిపోతున్నాం.
ఉమ్.
నిన్నే రిలీఫ్ వచ్చింది. మళ్ళీ ఇంటికి పోయిన తర్వాత మళ్ళీ జ్వరం వచ్చిందన్న భయం వేసి ఇంకా ఒక్కరోజేగా మిగిలిపోయింది ఏముందని చెప్పి ఈరోజు అనుకున్నాను, నేను అనుకున్నాను. ఈరోజు మార్నింగ్ లాస్ట్ సెలైన్ ఒకటి ఉంది. ఆ లాస్ట్ సెలైన్ ఒకటి డిశ్చార్జ్ చేసుకొని ఇంటికి బయలుదేరిపోవాలి. ఇంటికి పోయిన తర్వాత ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయానండి. ఎందుకంటే దానికి సంబంధించిన వ్యక్తి లేకపోతే అక్కడ ఆ పనులన్నీ అక్కడికే స్టక్ అయిపోయి ఉంటాయి. సో ఇంక ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి. డాక్టర్ ఏమో పదకొండుకి వస్తాడంట. వచ్చిన తర్వాత బిల్లు ఎంత వేస్తాడో ఏం కదో. మొత్తానికి అయితే ఇప్పుడు దాకా ఒక twenty K twenty five K దాకా అయింది ఒక ఫోర్ డేస్కి. ఈ జ్వరాలు ఏందో, ఈ కథలు ఏందో, ఈ బిల్లులు ఏందో అసలు ఏం అర్థం కావట్లేదు. అసలు విచిత్రంగా ఉంది మొత్తం. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే చెప్తా ఇంటికైతే ఈరోజు బయలుదేరిపోదాం. చిన్న సెలైన్ ఒకటి ఉంది, ఇది జస్ట్ ఒక అరగంట ఎక్కింది. నిన్న యాక్చువల్గా అయితే మాకు సెల్ కొనడానికి వచ్చిందండి. అలాగే నన్ను చూడటానికి కూడా వచ్చింది. నిన్న సెల్ కొనడానికి వెళ్దాం అనుకున్నాం, కానీ అదే టైంకి ఫుల్ జ్వరం వచ్చేసింది. మళ్ళీ ఇంకా ఈ జర్నీ చేస్తే కొంచెం ఎక్కువ అయితే ఇంక రెండు రోజులు ఎక్స్ట్రా అయితే ఇంకా డబ్బు కూడా ఎక్కువ వస్తే వాయబ్బో ఇవన్నీ ఎందుకని వెళ్ళరాక అని చెప్పి నేను చెప్పాను. మా అక్క వెళ్ళ వెళ్ళారు. మొత్తానికి అయితే నేను తీసుకున్న ఫోన్ కూడా తీసుకున్నారు, అదే ఫోన్ తీసుకున్నారు సేమ్. ఇంకా వాళ్ళు వన్ వీక్లో వస్తారంట. వన్ వీక్లో వచ్చినప్పుడు ఛానల్ స్టార్ట్ చేద్దాం, మా అక్కకి కొత్త ఛానల్ ఒకటి స్టార్ట్ చేయాలి. వాళ్ళని కూడా కొంచెం లీడ్లో తీసుకురావాలి. మీ సపోర్ట్ మాకు ఖచ్చితంగా కావాల్సిందేనండి. మీరు సపోర్ట్ చేస్తారులే, నెగిటివ్ అయితే తీసుకోమాకండి. ఏదైనా తప్పు ఉంటే క్షమించండి అండి. ఈ వారం రోజులు ఇంకా చేసేదేం లేదు, ఈ వీడియోలు మాకు గతి అయిపోయినాయి. ఈ హాస్పిటల్లోనే మా ఈ సెలైన్ చూపించుకోవటం ఏందో ఈ సెప్టెంబర్ మంత్ అంతా ఒక బ్యాడ్ మెమరీగా మిగిలిపోయింది. మంత్ ఫస్ట్ కాంచెల్లి ఈ మంత్ ఫస్ట్ స్టార్టింగ్ నుంచి వెళ్ళి ఇప్పుడు ఎయిటీన్, ఈరోజు పద్దెనిమిది. నేనైతే బుజ్జిని తీసుకురాకపోవడం కారణం ఏంటంటే ఫస్ట్ కింద జనరల్ వార్డులో అంతా పేషెంట్లే కదా, ఆ వాతావరణం గిట్టకుండా మళ్ళీ తనకి వచ్చిందనుకో మళ్ళీ అదొక ఇబ్బంది అని చెప్పి తను తీసుకురాలేదు. అందుకని చెప్పి ఇంకా మూడు రోజులు అయిపోయింది, అయినా కానీ జ్వరం తగ్గట్లేదు, వచ్చిపోతా ఉంది. ఇంకా బుజ్జి ఏమో ఇంటిలో నిద్ర పట్టక తనకి ఏమో పిచ్చి ఎక్కువ పాపం, ఎట్లా ఉంటున్నా ఏం కథ అని తన పాపం తన బాధ తను అంటే ఇటు కాదని చెప్పి పైన వస్తుంది సపరేట్గా. ఇంకా సర్లే బుజ్జి అని చెప్పి ఇంకా అమ్మని పిలిపించి ఇంకా అందరూ వచ్చారు, చూశారు, వెళ్ళారు. ఫైనల్గా అయితే ఈ రోజుకి డిశ్చార్జ్ అయితే మనకి ముహూర్తం కుదిరింది. ముహూర్తం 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 ఎప్పుడంటే పదకొండు గంటలకండి. పదకొండు గంటలకి డాక్టర్ వస్తారు. డాక్టర్ వచ్చిన తర్వాత ఆ మెడిసిన్ రాయించుకొని పెట్టే పెట్టి సర్దుకొని ఆటో పెట్టుకొని ఇంటికి దొబ్బేయటం. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత వన్ డే రెస్ట్ తీసుకొని మళ్ళీ మనం మొదలు పెట్టాలి.
ఐదు రోజులు.
ఐదు రోజులే ఫోటో కాదండి. ఇప్పుడు ఆటో కొని టూ మంత్స్ అవుతుంది. సిగ్గు పరువు మొత్తం పోతుంది.
అది పని మొదలు పెట్టక దాన్ని ఏమనుకున్నాను అంత దరిద్రమే. అసలుకి పని మొదలు పెట్టిన టైంకి ఏదో ఆటంకం రావటం, మొన్నటిదాకా అమ్మ నాన్న ఇద్దరు మూల పడ్డారు, తర్వాత ఇప్పుడు నేను పడ్డాను. ఇంకా ఏ పరిస్థితులు అంతా మనకు అనుకూలంగా లేవు, ఇంకా చేసేది ఏమైనా అయిపోయింది. అయితేనేమి ఇతను మాత్రం గట్టి పట్టుదల పట్టేసి రేపు మాత్రం రేపు లేదు ఎల్లుండు ఆటో మొదలు పెట్టాలి. శుక్రవారం కానీ గురువారం కానీ పక్కా ఆటో మొదలు పెడతాం. ఆటో మొదలుపెట్టి పైపెచ్చి పొలాలన్నీ అసలుకి నాకైతే మైండ్ రెండు ఈ వారం మైండ్ పేలిపోయిందండి. అసలుకి ఈ ఫుల్ జ్వరంలో కూడా అసలు ఏం అర్థం కాకుండా పోయింది. ఒక పక్క నారు కూడా ఎండిపోతుంది, అక్కడ నీళ్ళేంది నాన్నలేమో రేతుల్లో తిరగలేరు, ఆ చేలుకి నీళ్ళు కట్టంటే రేతుల్లోనే కట్టేది. నారు పడే చల్లేమో అత అతనికి చల్లేసిన తర్వాత వాడికి రెండు రోజులు నీళ్ళు కట్టి వదిలిపెడతాటో ఉంటుంది, అదొక వ్యవసాయం బాధ ఉంటుంది.
అమ్మా తలిపోయా.
అలా చేయటానికేమో నీళ్ళేమో పైన కిందకి రానియట్లేదు. అట్లా ఎంతో ఎన్నో కష్టాలతోటి మొత్తానికైతే గట్టెక్కాం. మళ్ళీ అంతకుముందు నాటేసిన చేనుకి అయితే అది నీళ్ళు పెట్టగా నెర్లు కొట్టిన ఎండకి అసలు అంత చేసి ఇంత చేసి ఇంటి పోయేటట్టు అంత వెనక్కిపోయిందండి. అసలుకి ఏందో ఇదంతా ఏదో ఇట్లా సిచ్యువేషన్ అట్లా కలిసి వచ్చింది మనకి, మనకు కలిసి రాలేదు, ఆ పక్కన అందరికీ కలిసి వచ్చింది. సరే అయితేనేమి ఇంకా ఒక పది నిమిషాలు ఎక్కేసిద్ది. డాక్టర్ అయితే పదకొండుకు వస్తాడు. వచ్చిన తర్వాత బిల్లు రాయించుకోవటం, ఆటో మాట్లాడుకోవటం, ఇంకింటికి వెళ్ళిపోవటం. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకేదైనా అంటే చెబుతూ ఉంటాను, ఇంకా చూస్తానండి. ఇంకా బుజ్జి అయితే ఇప్పుడు మాట్లాడేది వినండి. ఇంకా
సరేనండి, ఇంకా నిన్నైతే అత్తలు వెళ్ళారనమాట. ఇంక నిన్న మధ్యాహ్నం నుంచి ఫీవర్ తగ్గినట్టుంటే ఇంక నేను మా అమ్మ ఏడే ఉన్నాము. ఇంకా నిన్న మొన్న కదా వెళ్ళింది, మొన్న నిన్న వెళ్ళింది మా అయ్యల్లే.
నేనే తల్లే.
నిన్న మధ్యాహ్నం వెళ్ళారు. ఏడయ్యా నేను మొన్న వెళ్దాం అనుకున్నారు, మమ్మల్ని వదిలిపెట్టి.
అంతే.
ఇంక తగ్గినట్టుంటే ఇంక మళ్ళీ చలి జ్వరం వచ్చిందండి. ఇంక మా వదిన అదే ఫోన్ కొనడానికి వచ్చాం కదా, అప్పటి నుంచి ఇంక నేను కూడా ఏడే ఉన్నాను, రెండు రోజులు అవుతుంది. అత్త ఏమో నిన్న మధ్యాహ్నం వెళ్ళిందనమాట. వదినోళ్ళు ఏమో మా అందరితో కలిసి వీడియో తీసి ఇంకా ఛానల్ కూడా స్టార్ట్ చేసి వెళ్దాం అనుకుంది. ఇంకా బా నాని బావకేమో తేలు కుట్టినాయి, అలా బావకేమో ఫీవర్ తేడు ఉండే లేకి తీలేకపోయింది. ఇంకా మళ్ళీ ఒకసారి అందరం కలిసి చూడటానికి వచ్చాం, అప్పుడు తగ్గింది. ఫోన్ కొనడానికి కూడా తీసుకెళ్దాం అనుకున్నాము. ఇంకా ఫోన్ తీసుకొచ్చి వచ్చిన తర్వాత ఇంకా ఉన్నట్టుండి మళ్ళీ చలి జ్వరం వచ్చింది. మేము ఇంక ఇప్పుడైతే అదిగోండి మా అమ్మ అయితే ఏ అర్జున్ ఏమవుతా
దానం
మా అమ్మ అయితే దానం కలుసుకుని తింటా ఉంది. ఇంకా నైట్ ఏమో మా అమ్మ వెళ్ళి పార్సల్ తీసుకొచ్చింది, ఇంక ఉదయం కూడా టిఫిన్ తీసుకొచ్చింది. ఇంకా ఫీవర్ తగ్గిందని ఇంక బాగా నడుస్తూ ఉంటే మళ్ళీ ఒళ్ళు అలిసి జ్వరం వచ్చింది అని చెప్పేసి
నువ్వు పోయి
బావకైతే ఇంకా కాయలు తెచ్చామన్నమాట, డ్రాగన్ ఫ్రూట్ అన్న దానిమ్మకాయలు. దగ్గు వస్తుందని అయితే ఇంక దానిమ్మకాయలు పెట్టట్లేదు, ఇంకా కాయలు అంతే ఉన్నాయి. పాలు తీసుకొస్తే తాగలేదు. ఇడ్లీ తిని సెలైన్ పెట్టుకొని బొబ్బండు. ఇంకా అదే అంటే నాకేం వద్దు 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 అంటున్నాడు. వాళ్ళేమో అన్నీ పెట్టమంటుంటే ఏం తింటలేదు.
నేను పెట్టమని పెట్టలేదు.
అన్నం అయితేనేమో కావ వద్దన్న కానీ కావాలి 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 అంటున్నాడండి. అన్నం పెడుతుంటేనేమో జ్వరం వస్తుంది ఒకరికొరకనే, మాకేమో అది భయం పుడుతుంది. మొన్న అన్నం పెట్టి రెండు రోజులు ఉన్నాం, నిన్నేమో మూడు సార్లు అన్నం పెట్టాం, ఫీవర్ రాలేదు. నైట్ సెలైన్ పెట్టారు, ఇప్పుడు సెలైన్ పెట్టారు. ఇంకా డాక్టర్ వచ్చిన తర్వాత అడిగేసి ఇంకా డిశ్చార్జ్ చేస్తే ఇంటికి వెళ్ళాలా, ఆటో పెట్టుకొని ఇక్కడి నుంచే. ఇంకా లగేజ్ అంతా చాలానే ఉంది, దుప్పట్లు అవన్నీ తెచ్చేసుకున్నాము, అవి కూడా తీసుకెళ్ళాలా. ఇంకా తగ్గినట్టుంటే ఇంకా అత్తమ్మ ఇంటికి వెళ్ళారు, వదిన వాళ్ళు కూడా ఊరికి వెళ్ళారనమాట. ఈడ నుంచి ఫోన్ కొన్న తెల్లారి పొద్దున్న వెళ్ళారు. వాళ్ళు కూడా ఆరు ఎకరాలు మా మాగాడేసారు. మాగాడేస్తే వెళ్ళారనమాట. వెళ్ళి నీళ్ళు కట్టారు. ఎండిపోయి ఉందంట పాపం. నేను నిన్న రాత్రి ఫోన్ చేసి అడిగితే ఎండిపోయి ఉంది, ఇంకొక రోజు లేట్ అయినట్టయితే ఇంక మొత్తం పోయేది అని అని చెబుతుంది వదిన. నిన్నైతే వెళ్ళేసి ఇంక అన్నయ్య కూడా నీళ్ళు కట్టాడంట. ఇంకా ఆ వీడియోలన్నీ మా వదిన అయితే ఛానల్ పెట్టిన తర్వాత పెట్టిద్ది. వాళ్ళ చేనుకి నీళ్ళు కట్టుకున్నాయి, వాళ్ళకి వెళ్ళి పంట ఎలా వేస్తారనేది మీకు మొత్తం అయితే పెట్టిద్ది, తప్పకుండా చూడండి. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే నేను కూడా వచ్చి రెండు రోజులు అవుతుంది, హాస్పిటల్లోనే ఉన్నాము. మాయ అయితే ఇంటికాడ పొలాలకు నీళ్ళు పెడతా ఆ పని మీద ఈ పని మీద తిరుగుతూ ఉన్నాడు. బావకైతే ఇప్పుడు కొంచెం రిలీఫ్ వచ్చేసింది, ఇంక రిలీఫ్ వచ్చి ఇంక బాగానే ఉన్నాడు. ఇంకా డాక్టర్ వస్తే ఇంకెప్పుడెప్పుడు ఇంటికి పోదామా అని ఉంది. తగ్గితే పోవాలా, ఉండమంటే సాయంత్రం దాకా ఉండాలా, మరి ఇంకా ఆయన చెప్పే సమాధానాన్ని బట్టి ఉండిద్ది. ఇంక ఈ సెలైన్ అయిపోయిన తర్వాత ఇంకా ఇంటికి వెళ్ళేటప్పుడు మధ్యలో ఏమేం చేస్తాం అనేది మీకు మొత్తం అయితే వీడియో తీసి చూపిస్తాము. బిల్లు ఎంత వేసారో కూడా మీకు చూపిస్తాము. నాలుగు రోజులకి అంతే, నాలుగు రోజులేనా వెళ్తా, శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, ఇలా బుధవారం ఇవాళతో ఐదు రోజులు. ఇంకా ఎంత బిల్లు వేసేది అనేది అయితే మీకు చూపిస్తాను. ఇంకా ఇచ్చిన తర్వాత చూపిస్తాను, తప్పకుండా చూడండి, సరేనా? సరేనండి. డాక్టర్లు అయితే ఫ్రూట్స్ పెట్టమన్నారనమాట. డ్రాగన్ ఫ్రూట్ ఒక్కోటి వంద రూపాయలు కాయ మామూలు రేటు కదండి, అది తింటేనే బ్లడ్ పట్టిద్ది అని చెప్పారు. కానీ నేను ఇస్తుంటే వద్దులే అని చెప్పి కొంచెం లేచి తిరుగుతూ ఉన్నాడు బాగా అటు ఇటు తిని. ఇప్పుడు మళ్ళీ ఇది తిన్నాడు అనమాట, డ్రాగన్ ఫ్రూట్ తిన్నాడు. ఇంక ఎలా అయితే ఇంటికి వెళ్ళాలండి, దానికోసం అందరం ఎదురు చూస్తా ఉన్నాం, తిరుగుతూ ఉన్నాం. డాక్టర్ ఎప్పుడు వస్తాడు అసలు కాళ్ళు చేతులు ఆడట్లేదు. రెండు రోజులు ఏడే ఉండి కింద పడుకున్నాడు.
నాలుగు లేవండి ఒళ్ళు నొప్పులు. ఇంకింటికి పోయి శుభ్రంగా స్నానం చేసి నిద్రపోవాలా. తగ్గినట్టు కూడా ఉంది. ట్యాబ్లెట్స్ తీసుకొని అయితే ఇంటికి వెళ్ళాలా. ఇంకా ఈ రెండు రోజులు కింద పడుకున్న వాళ్ళకి మామూలుగా లేవు. ఈ బండ్లు ఏమన్నా మామూలుగా ఉన్నాయంటే ఒత్తుకుంటున్నాయండి, మామూలుగా కాదు. ఇంకా నైట్ ఏమో బాగా సెలైన్ పెడతా ఉన్నారు. పది పదకొండు దాకా ఉండి మళ్ళీ ఒంటి గంట అప్పుడు మళ్ళీ ట్యాబ్లెట్ వేయాలా అలారం పెట్టుకొని. ఇంకా నిన్న మొన్న వీడియోస్ తీద్దాం అనుకున్నా కానీ మీరు అంటున్నారు కదా ముందు బాగలేనప్పుడు చూపు. అదిగోండి మా అమ్మ చూడండి, మా అమ్మని చూడండి బలికే. అయితే ఇంకా బాగలేనప్పుడు కూడా వీడియోలు తీస్తున్నారు మీరు, మీకే బాగలేదని మాకు కూడా ఫీవర్లు వచ్చినాయి ఇది ఇది అంటున్నారు. అందుకని చెప్పేసి అయితే తెలియదు. అదే కామెంట్లు ఏమో తెగ పెడతా ఉన్నారు. అందుకని చెప్పేసి అయితే నేను వేస్తే నిన్నంతా వీడియో తీయలేదనమాట. ఇక్కడికి వచ్చిన కాడ నుంచి ఒకసారి అన్నం వండుకొని వచ్చాం కదా మేము, అప్పుడే వచ్చిన కాడ నుంచి పార్సిల్లే అమ్మ అమ్మ పోయి తీసుకొస్తా ఉంది, రూట్ చెబుతూ ఉంటే నేను నడవలేను కదండి. ఇంకా నెగిటివ్ కామెంట్స్ పెడతా ఉన్నారు, ఓవర్ యాక్షన్ ఇది అదని. బాగలేనప్పుడే అలా ఎవరు చేయరండి, అలా అయితే పెట్టొద్దు మీరు, మా పెట్టరని చెప్పి అయితే ఈ వీడియోలో చెబుతున్నాను పెట్టొద్దని, సరేనా. ఇంకా బావ కూడా రికవర్ అయ్యాడు కాబట్టి ఇంటికి వెళ్ళిన తర్వాత
గట్టిగా మాట్లాడు, గట్టిగా మాట్లాడు.
ఇంకా బావ కూడా తగ్గింది కాబట్టి ఇంక ఇంటికి పోయిన తర్వాత వీడియోస్ అయితే మళ్ళీ మొదలు పెడతా ఉంటాము. ఇంకా ఈ హాస్పిటల్కి సెలవు అంటే అసలు ఉండలేమన్నమాట, తప్పక ఉండాల్సి వచ్చింది. ఈ ప్రెగ్నెన్సీ టైంలో నేను ఇలా ఉంటానని అనుకోలేదు, బావకి ఇలా జరిగిద్దని అయితే అనుకోలేదు. తగ్గుతూ ఉంటే తగ్గిందేమో అనుకున్నాం. ఈ రెండు రోజులు పడుకునే లేక బాగా ఒళ్ళు నొప్పులు అండి, ఇంకా అసలు మామూలుగా లేవు. ఈ టైంలో కింద పడుకోవటం అదిగా బావ కడుపు పడుకుందామంటే టైఫాయిడ్ అనమాట, ఎమ్మంటనే వచ్చింది వద్దు వద్దు అన్నాడు, కింద తప్పలేదు. మా మావయ్య కూడా ముందు ఫస్ట్ రోజు తీసుకొస్తానంటే తిట్టాడు, వద్దు మళ్ళీ అమ్మ ఇది అదని. కొంచెం రిలీఫ్ అయిన తర్వాత ఆడ పొలం ఎండిపోతుంది, ఇటు ఇటు అటు చూసుకోలేక మావయ్యలు. ఇంకా బావ నేను వచ్చిన తర్వాత ఒకసారేనమాట ఫీవర్ వచ్చింది బావకి, చలి జ్వరం వన్ not two ఉంది, తర్వాత హండ్రెడ్ ఉంది. కాసేపు అయిన తర్వాత చూస్తే ఇంక అప్పటి నుంచి ఫీవర్ లేదు. నిన్నంతా అన్నం పెడతానే ఉన్నాం మూడు సార్లు, ఇంకా అయితే ఫీవర్ రాలేదు, కొంచెం బాగానే ఉన్నాడని చెప్పేసి అయితే కొంచెం మనసు ఇప్పుడైతే కుదుట పడిందండి. ఇంటికి పోయేటప్పుడు అయితే మీకు చూపిస్తాము, కొంచెం సంతోషంగానే ఉంది. బావేమో ఇక్కడ తీసుకొచ్చిన కాంచి మళ్ళీ నాకు ఫీవర్ వచ్చిందేమో అని చెప్పి సపరేట్గా రూమ్ తీసుకొని ఉన్నాం అనమాట, నేను అమ్మ బావ. నేను వచ్చినప్పుడే తీసుకున్నాడు రూమ్. కింద అయితే ఇంక మంచం కింద పడుకుందంట, మొత్తం అయితే ప్లేస్ లేక. ఇంకా అమ్మ అయితే లగేజ్ అయితే సర్దుతూ ఉంది. డాక్టర్ వచ్చిన తర్వాత చూపిస్తాను, సరేనా. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టకండి, ఓవర్ యాక్షన్ ఇది అదని. మా కుటుంబంలో ఎన్ని కష్టాలు వచ్చినా ఇలా ఉంటాము ఇలా చేస్తామని అనమాట మేము పెట్టేది, అంతకు మించి ఏం కాదండి, సరేనా. బాయ్ బాయ్, మరో వీడియోతో కలుద్దాం.